ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశలు అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంటాయి. ఇవి ఏం దోశలో తెలుసా? మిగిలిన అన్నంతో చేసిన దోశలు. మరి మిగిలిన అన్నంతో దోశలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. నైట్ అన్నం మిగిలిపోతే ఒక్కసారి ఈ విధంగా దోశలు అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు వచ్చేసి ఇక్కడ నైట్ అయితే అన్నం మిగిలిపోయింది అనమాట. అన్నాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే దోశలు అనేది టేస్టీగా ఉంటాయి. ఈ బియ్యం వచ్చేసి నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేసి నాకు నైట్ మిగిలింది కాబట్టి ఇంకా మార్నింగ్ దోశ వేద్దామని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఒక కప్పు రైస్, అలాగే ఒక స్పూన్ అన్ని మెంతులు. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా వాష్ చేసేసుకుందాము. ఇవి రేషన్ బియ్యం, డస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక 2-3 సార్లు క్లీన్ చేసేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లన్నీ సగ్గు బియ్యాన్ని కూడా వేసుకోవాలి ఈ విధంగా. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పెరుగు అయితే వేసుకుందాము, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇవి వచ్చేసి ఇంకా పెరుగులోనే నానబెట్టేసుకోవాలి మనము. ఇలా ఇంకా కొంచెం నీళ్ళైతే వేసుకొని ఇవి మునిగే వరకు నీళ్ళైతే వేసేసుకుందాము. మీరు పెరుగు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, నీళ్ళైనా వేసుకొని నానబెట్టేసుకోవచ్చు. పెరుగు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి మనకి ఈ దోశలు. ఇలా ఈ విధంగా మునిగే వరకు నీళ్ళైతే వేసేసుకోవాలి. ఇలా మునిగే వరకు వేసేసుకొని ఇంకా మార్నింగ్ అయితే మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, మనకు బియ్యము సగ్గు బియ్యం కూడా నానిపోయి ఉంటాయి చూడండి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకే మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కొంచెం తక్కువ అన్నం అయితే వేసుకోవాలి, కప్పు కంటే కొంచెం తక్కువ. ఇలా ఈ విధంగా అన్నాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని దీంట్లోకి హాఫ్ స్పూన్ అంత చక్కెర అయితే వేసుకుందాం. ఇలా ఈ విధంగా చక్కెర అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఇంకా మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇంకా వేసేసుకోవాలి. ఎంతైతే పడుతుందో అంత వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. నీళ్ళు అనేది ఇంకా చూసుకొని వేసుకోవాలి. ఇలా ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము.
ఇలా ఈ విధంగా ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మరి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా అంతా కూడా పట్టేసుకొని ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసుకొని మన దోశ బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి ఈ పిండిని. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పు, ఇందులోకే పచ్చిమిర్చి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పుదీనా, కొద్దిగా చింతపండు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కూడా వేసుకొని ఇప్పుడు సరిపడిన నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకొని కొద్దిగా ఈ విధంగా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాలు, ఇలా పోపు అయితే పెట్టేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా ఇంకా పోపు అయితే పెట్టేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళైనా వేసుకొని పతలా చేసుకోవచ్చు అనమాట, నీళ్ళ చట్నీ లాగా. ఇంకా నేను చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ చూడండి, మనకు పిండి అయితే ఈ విధంగా ఉంది. కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాము ఇందులోకి. ఇంకా ఇంతవరకు అయితే ఉప్పు అయితే వేసుకోలేదు, ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఈ ఉప్పు వంట సోడా అంతా కలిసేలాగా. నేను వచ్చేసి ఇంకా పిండి కొంచెం ఎక్కువ ఉందని చెప్పి తీసి పెట్టేశాను. ఆ పిండి మళ్ళీ మనము ఉప్పు వంట సోడా వేసుకోకుండా తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకా దోశ వేసేసుకోవడమే. ఇలా వంట సోడా వేసుకుంటే మనకు పిండి పొంగినట్టు అవుతుంది. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని మనం దోశ అయితే వేసుకోవడమే. పిండిని ఒకసారి బాగా కలిపేసి ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని ఇలా కొద్దిగా సెట్ దోశలాగా వేసినాను. కొద్దిగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి అంతే. చూసారు కదా మనకి ఎలా బబుల్స్ వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా ఈ విధంగా కొద్దిగా పైన నూనె అనేది వేసుకుందాము. నూనె లేకపోయినా కూడా బాగా వస్తాయి ఈ దోశలు. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనము చక్కెర వేసుకోవడం వల్ల కలర్ చాలా బాగా వస్తాయి ఇలా రెడ్గా. ఇలా ఈ విధంగా రెండు సైడ్లా కాల్చుకొని తీసేసుకోవడమే. మరి ఒకసారి ఈ విధంగా వేసేసుకొని ఓ గరిట పిండి అయితే వేసుకొని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. మీరు కావాలంటే పెద్దగా అయినా కూడా వేసుకోవచ్చు, పెద్దగా కూడా వేసి చూపిస్తాను. ఇలా ఇంకా పైన కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. ఇలా ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి ఈ దోశలు. మనం అన్నం మిగిలితే మటుకు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒక గరిట పిండి అయితే వేసుకొని ఇప్పుడు పెద్దగా వేసి చూపిస్తాను. ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీకు ఎలా కావాలి అంటే అలా వస్తాయి ఈ దోశలు, క్రిస్పీగా, సాఫ్ట్గా, ఇన్స్టెంట్గా అయినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మామూలు దోశ కంటే టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ విధంగా కొంచెం నూనె అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా రెండు వైపులా బాగా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మిగిలిన అన్నంతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇంక ఇప్పుడు ఎలా ఉందో చెప్పేస్తాను. ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, మనకి క్రిస్పీగా ఉంటాయి సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే. ఈ దోశలు చూసారా, చాలా అంటే చాలా సాఫ్ట్గా చూసారా మనకి ఎంత బాగా వచ్చాయో, గుల్ల గుల్లగా చాలా మెత్తగా కూడా ఉంటాయి ఈ దోశలు. మిగిలితే అన్నం ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్పాంజీ స్పాంజీగా భలే ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఇలా మిగిలిన అన్నంతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.